ఈడీ దూకుడు. నటుడు మహేష్ బాబుకు ఈడీ సమన్లు, ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 27న తమ ఎదుట హాజరు కావాలనేసి అధికారులు ఆ నోటీసులో పేర్కొన్నారు. సాయి సూర్య డెవలపర్స్, సురానా ప్రాజెక్ట్ కేసులో ఈడీ ఆయనకు నోటీసులు ఇచ్చింది. ఆ రెండు సంస్థలకు ఈయన ప్రచారకర్త, మహేష్ బాబు ప్రచారకర్తగా వ్యవహరించారు. పెట్టుబడులు పెట్టేందుకు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేశారనే అభియోగంపై ఈడీ నోటీసులు జారీ చేసింది. అంతేకాకుండా మహేష్ బాబుకు ఆయా సంస్థలు దాదాపుగా 4 కోట్ల రూపాయలకు, 4 కోట్ల వరకు పారితోషికం చెల్లించినట్టుగా ఈడీ అధికారులు లోగుట్టు సమాచారం. ప్రముఖ నటుడు, స్టార్ నటుడు మహేష్ బాబు, సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఈడీ నోటీస్ జారీ చేసింది. అయితే రెండు రియల్ ఎస్టేట్ సంస్థలకు ఈయన ప్రచారకర్తగా వ్యవహరించారు. మన తెలుగు ఇండస్ట్రీలోని కాకుండా మన భారతదేశంలోని ఫిల్మ్ ఇండస్ట్రీ నాయకులు, కథానాయకులు, నాయకులు ఎటువంటి సమాచారం లేకుండానే వాళ్ళు కొన్ని ప్రకటనలకు యాడ్ చేస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ కానివ్వండి, బెట్టింగ్ యాప్స్ కానివ్వండి, క్రికెట్ యాప్స్ కానివ్వండి, కొన్ని ఇల్లీగల్ ప్రోడక్ట్స్ కూడా వీళ్ళు మనీ ముట్ట చెప్పగానే వీళ్ళు అది మంచిగా చేయడాన్ని ఆలోచించకుండానే ప్రచారం చేస్తుంటారు. అల్టిమేట్గా దీని యొక్క ప్రభావం మా కామన్ పీపుల్, మధ్యతరగతి ప్రజలపై భారంగా పడుతుంది. తర్వాత మోసపోయి లబోదిబో అంటూ పోలీస్ స్టేషన్లు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు ఈ కేసులో కూడా మహేష్ బాబు రెండు రియల్ ఎస్టేట్ సంస్థలకు ప్రచారకర్తగా వ్యవహరించారు. సూర్య డెవలపర్స్ అండ్ సురానా ప్రాజెక్టుకు సంబంధించిన రెండు రియల్ ఎస్టేట్ సంస్థలకు ప్రచారకర్తగా వ్యవహరించారు. కానీ ఈ ప్రచారంలో భాగంగా ఈయన చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టుగా ఈడీ అభియోగం మోపింది. ఇది తమ ఎదుట 27న హాజరు కావాలని మహేష్ బాబుకు నోటీసులు పంపింది. తర్వాత మహేష్ బాబు ఈ విచారణ తర్వాత, ఆయన నుంచి సమాధానం రాబట్టిన తర్వాత స్టెప్ ఏంటిదనేసి వేచి చూద్దాం.